Hello viewers, welcome to Politikos. నిన్న కేబినెట్ చర్చలో 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పడం జరిగింది. సో దానిపైన మనతో పాటు మాట్లాడడానికి ఫిషరీస్ చైర్మన్ Mettu Sai Kumar గౌడ్ ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు, మరి పూర్తి స్థాయిలో ఇచ్చిర్రా మీరు?
100కు 100% తెలంగాణ రాష్ట్రం అనేది భారతదేశానికి దిక్సూచి. ఇప్పుడు కితిని ఉతిని ఆబాది ఉతిని ఉతిని భాగీదారి అన్నటువంటి రాహుల్ గాంధీ గారి మాటలు నిజం చేస్తూ రాజ్యాంగబద్ధమైన సవరణ చేస్తూ 42% బీసీ రిజర్వేషన్ అంటే ఇది ఒక సువర్ణ అక్షరాలు తీసుకునే దినం. ఈ సువర్ణ అక్షరాలు వచ్చే దినాన్ని ఎనుమల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో 42% కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. దాన్ని నిజం చేస్తూ మేము ముందుకు వెళ్తా ఉన్నాం. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ 29% ఉన్నటువంటి రిజర్వేషన్ని 21% చేసింది. ఇంతకు తిరగకపోతే ఎట్లా? వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీకి దమ్ముంటే, ధైర్యం ఉంటే మీ పార్టీ అధ్యక్షునిగా ఒక బీసీ చేయగలుగుతారా? కనీసం ప్రతిపక్ష నాయకునిగా ఒక బీసీని చేయగలుగుతారా? జాగృతి కవిత గారు మాట్లాడుతున్నారు కదా, కవిత గారు మీ జాగృతి అధ్యక్షులు ఎవరు? మీరే కదా. కనీసం ఒక బీసీ నాయకుడు ఏం చేసారు అక్కడ? బీసీల గురించి ఒక చిన్న పలుకు పలకని గత 10 ఏళ్ళు ఇప్పుడు బంగారు పలుకులు పలుకుతా ఉన్నారు.
ఇప్పుడు ఏదైతే మీరు 42% కామారెడ్డి డిక్లరేషన్లో మీరు చెప్పిన మాట ఏంటి? 42% అయితే రిజర్వేషన్ అటు రాజకీయాల్లో కావచ్చు, విద్యా వ్యవస్థలో కావచ్చు, ఇటు వ్యాపార వ్యవస్థలో, ఏవైతే కాంట్రాక్ట్ వ్యవస్థలో, అన్ని వ్యవస్థలో రాజ్యాంగబద్ధంగా కల్పిస్తా అని చెప్పారు. కానీ మీరేం చేశారు? 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇస్తామని చెప్పారు. ఇది మోసం కాదా?
ఒక అడుగు ముందుకేసినప్పుడు ఇంకో 4 అడుగులు ఇంకా గుంజనీకే ఈ దుర్మార్గులు ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రతి అడుగుకి ఒక మొదటి అడుగు ముఖ్యము. ఆ మొదటి అడుగు ఎవరు వేసారు? ఎనుమల రేవంత్ గారు ఇచ్చారు. అదేవిధంగా అన్ని వర్గాలకు అన్ని కార్యక్రమాల్లో, అన్ని కాంట్రాక్టర్లు, అన్ని వ్యవహారాల్లో సిద్ధంగా ఉన్నాము. My dear మిత్రమా, మేము ఒకసారి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే 600 అయినా ఆ మాట నిజం చేయడంలో ముందుంటాం. దానికి నిదర్శనమే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు. అప్పుడే మర్చిపోతే ఎట్లా? ఒకసారి కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ ఇస్తే, కమిట్మెంట్ అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే కమిట్మెంట్. మాట ఇస్తే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని వివరాలు ఇబ్బంది పెట్టినా కూడా మేము వెనుకకు పోయే ప్రసక్తి లేదు. 42% ఇస్తామన్నాం, ఇచ్చి తీరుతాం. ఇది కాంగ్రెస్ పార్టీ ఘనత, ఎనుమల రేవంత్ రెడ్డి గారి ఘనత, ఇది మహేష్ కుమార్ గౌడ్ గారి ఘనత. రాహుల్ గాంధీ గారి యొక్క సూచన మేరకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు జాతీయ స్థాయిలో బీసీ కులగణన విషయంలో ప్రత్యేకంగా పరోక్షంగా ముందున్నది. అది నిజమా కాదా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రం అనేది ఒక మార్గదర్శిగా భారతదేశానికి చూపిస్తున్నాము. తెలంగాణ మార్గదర్శకులు ఎవరు? ఎనుముల రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు నాయకత్వంలో పనిచేసే విధంగా 42% బీసీ నాయకత్వం, back bone of Congress, BC అంటే బ్యాక్ బోన్ ఆఫ్ కాంగ్రెస్ అనే విధంగా మేము ముందుకు వెళ్తా ఉన్నాము.
ఇంకో విషయం, ప్రెస్ క్లబ్ విషయాన్ని తీసుకుంటే ప్రెస్ క్లబ్ను పట్టుకొని అదొక క్లబ్బు అదొక పబ్బు అని ఇష్టం వచ్చినట్టు అన్నారు. అది కరెక్టే అంటారా?
ఇప్పుడు ఒకటి ఆయన కొంచెం మాట మాట్లాడిండు, చిల్లర మాట్లాడాడు. అప్పుడు ఈ మాట ఎందుకు లేరు? ఎవరు? కేటీ రామారావు గారు. ప్లస్ క్లబ్ ఉంది కదా, క్లబ్బే కదా, ప్లస్ క్లబ్ కదా, ఆయన తప్పనున్నా సీఎం గారు?
అంటే మీరు కళ్ళు కాంపౌండ్ అంటారు, దాన్ని పబ్ అంటారు.
ఏంటండి కళ్ళు కాంపౌండ్ అంటే ఏంటండి? అట్లా కళ్ళు కాంపౌండ్ ఏమన్నా అశ్లీలత వ్యవహారమా?
చెప్పండి. అరే మన బాజాప్తాగా ఒక వ్యవహారం చేసినప్పుడు ఒక ఉంటే ఒక సూచన మాట్లాడతారు, దానికి మీరు ఏదో పగలు బాలు కొట్టినట్టు ఇట్లా చిల్లర మాట మాట్లాడండి. ఒక మాట ఉంది ఏదో, అరే ఇది తేరా అది పోరా అంటే రానట్ట. ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తాము, ఇక రారా నాయన అంటాము, మిమ్మల్ని తిట్టినట్ట. అరే ఒక స్లోగా చెప్పినట్టు దానికి పట్టుకొని మాట్లాడే, అరే అది మాట్లాడే ముందు దమ్ముంటే మీ శాసనసభ అది మాట్లాడండి. శాసనసభకు రాని మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ గారు మీరు ఎందుకు రాని సమాధానం చెప్పండి. ఆయన ఏమన్నారు, మీరు రాకపోతే మీ ఆరోగ్యం ఏమైనా క్షీణిస్తే ఏమైనా ఇబ్బంది ఉంటే మీ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో పెడదామన్నారు. ఏది అసెంబ్లీ. ఇంకేం కావాలి? ఇంత స్పష్టంగా ఎవరైనా చెప్తారా? అంత స్పష్టంగా మీడియా ప్రముఖంగా మీడియా వ్యవహారాల ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ గారు చెప్పినంటే ఆ ధైర్యం ఆ దమ్ము చూడండి. అసెంబ్లీలో గత అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు మాట్లాడలే దుర్మార్గులు. బీఆర్ఎస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులు మాట్లాడే కూర్చో, నువ్వెంత నీ స్థాయి ఎంత అని మాట్లాడే దుర్మార్గులకు మేము సమయం ఇస్తున్నాం. అది మా ఘనత, అది మా మంచితనము. మీలాగా మేము చిల్లర పనులు చేయము. బీఆర్ఎస్ పార్టీ గత 10 ఏళ్ళు ప్రతిపక్ష గొంతు దొక్కేసింది, ప్రతిపక్ష నాయకులని ఇబ్బంది పెట్టింది. మేము పెట్టినాం ఎక్కడన్నా? రామంటున్నాం అసెంబ్లీకి. ప్రతిపక్ష నాయకులారా, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు గారా రండి అసెంబ్లీకి అని చెప్తున్నాము. ఆ దమ్ము మాకుంది, ఆ దమ్ము మీకుందా? గత 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బంది పెట్టిర్రో, మాకు ఎంత సమయం ఇచ్చిర్రో, ఎంతసార్లు మాట్లాడిపించిర్రో తిద్దామా లెక్కలు? ఎప్పుడైనా గౌరవించిన అసలు కేసీఆర్ నువ్వు అప్పుడు ఉన్నప్పుడు మేము గౌరవిస్తున్నాం, మీకు ప్రాధాన్యత ఇస్తున్నాము, మీకు వ్యవహారం చేయమంటున్నాము, మీకు మాట్లాడమని సమయం ఇస్తున్నాము. అది మా ఘనత, అది మా వ్యవహారము. కాంగ్రెస్ పార్టీ ఇంత స్పష్టంగా చెప్పిందంటే అర్థం చేసుకోవాలి. రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యం పైన, రాజ్యాంగ విలువల పైన కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ప్రేమ ఏందో. మీరు గత 10 ఏళ్ళు ఆ అధికారంలో కూర్చొని ప్రతిపక్ష నాయకులు మాట్లాడిన దుర్మార్గం మీరు ఇప్పుడు కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు.
ఎస్, ఇదే ఏదైతే ప్రెస్ క్లబ్లో కేటీఆర్ వచ్చిన తర్వాత తను నీళ్ళేమో ఆంధ్రాకి తన గురువుకి ఇస్తున్నాడు, నిధులేమో ఢిల్లీకి మోసుకోబోతా ఉన్నాడు, నియామకాలేమో వారి కుటుంబ సభ్యులకి వారి తొత్తులకి ఇస్తున్నాడని చెప్తున్నాడు. ఇది వాస్తవమా?
నీళ్లు, నిధులు, నియామకాలు అనేది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నినాదం. ఆ నినాదాన్ని అప్పుడు ఎవరు చేసినారు? నిధులు అనేది కల్వకుంట్ల ఇంటికి పంపించారు, నియామకాలు అనేది కల్వకుంట్ల ఇంటికి పంపించారు, ఇంకా నీళ్లు అనేది వాళ్ళ కాంట్రాక్ట్లకు ఇచ్చుకున్నారు. అప్పుడు మేము అట్లా చేసినామా? బనకచర్లని ఎవరు ఇబ్బంది పెట్టారు, బనకచర్లని ఎవరు ఆశించారు, ఆ దుర్మార్గుల పేరు అని ఉంటాయి కదా. 2016-18లో ఎవరు అధికారులు ఉన్నారు, ఆ దుర్మార్గులు ఎవరు చెప్పొచ్చు కదా. మేము అన్నామా? అప్పుడు ఎవరు ఆర్థిక మంత్రి ఎవరు, ఆ పెద్ద మనిషి ఎవరు, ఆయన రావచ్చు కదా. అన్ని చిల్లర పనులు చేసి చిల్లర వ్యవహారాలు చేసి మాట్లాడితే ఎట్లా చెప్పండి? బాజాబ్తాగా తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్ర కాంట్రాక్టులకు 2013 నుంచి 2014 నుంచి 23 దాకా పెట్టింది మీరు. ఇప్పుడు చిల్లర పలుకులు పలుకుతా ఉన్నారు. ఇలాంటి పలికే ముందు కొంచెం పేపర్ చూడండి, చదవండి. అధికారం మేము ఉన్నామా? సంతకాలు ఎవరు చేసిర్రు? కన్ను సంతకం చేసావా, గుడి సంతకం చేసావా?
తెలంగాణ రాష్ట్ర పరువుని బజార్కి ఇచ్చింది అప్పుడు హరీష్ రావు. హరీష్ రావు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. హరీష్ రావుని ఎంకో నడిపించింది ఎవరు? కేసీఆర్. ఆయన చెప్పాలి క్షమాపణ. రాష్ట్ర పరువుని బజారుకి ఇచ్చి కేవలం మాకు ఇంతనే కావాలి, మేము ఇంతే అవసరం చెప్పినటువంటి ఆ దుర్మార్గులు ఇప్పుడు చిలక పలుకులు పలుకుతా ఉన్నారు. కాబట్టి హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బేషరతుగా వాళ్ళ ముక్కు నేల రాసి, వాళ్ళ ముక్కు అరిగేదాకా నేల రాసి క్షమాపణ చెప్పాల్సిందే.
కాంగ్రెస్ పార్టీ మరొకసారి గెలిస్తే నా తల నరుక్కుంటా అని రసమయి బాలకిషన్ అన్నాడు, దాన్ని ఎట్లా చూస్తారు?
రసమయి బాలకిషన్ ఓడిపోయిన అజ్ఞాని వ్యక్తి. రసమయి బాలకిషన్ గారు ఒక పాటలు పాడి అందరినీ మంచి వ్యక్తి. కానీ రాజకీయ వ్యవహారంగా వంకర తింకర మాట మాట్లాడితే ఇక తలకాయ కోసుకోవాలి ఆయన. ఇక
చివరిగా బీసీ ప్రజలకు ఏం చెప్తారు ఈ సంతోషం?
బీసీల నాయకత్వాన్ని పెంపొందించే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు సువర్ణ అవకాశం ఇచ్చినారు. బీసీ అంటే బిగ్గెస్ట్ కాస్ట్ అని, బీసీలు అంటే బ్యాక్ బోన్ ఆఫ్ కాంగ్రెస్ అని, బీసీ యొక్క నాయకత్వాన్ని పెంపొందించే విధంగా 42% ఒక సువర్ణ దినంగా, అంటే బంగారు యొక్క దినాలుగా మా యొక్క వ్యవహారాలు ఎప్పుడు ముందుకెళ్లే విధంగా రాజకీయ వ్యవహారం చేస్తే మనం ఎదుగుదల ఎదుగుతుందని చెప్పే ఉద్దేశంతో ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ యావత్తు బీసీ సమాజం రుణపడి ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.